భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీ దండ నాకు నీవెందు బోకు వాదేల నీకు.
భక్త రామదాసు కమిటీ సభ్యులందరికీ, స్థానిక ముఖ్య నాయకులు ఉన్నారు వారందరికీ, మీడియా మిత్రులకి, భక్త రామదాసు రాముల వారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ప్రతి సంవత్సరం ఆ రాముల వారి కోసం భద్రాచలంలో ఆనాడు అనేక ఇబ్బందులు, అవమానాలు, కష్టాలు భరాయించి భక్త రామదాస్ గారు అద్భుతమైన క్షేత్రాన్ని భద్రాచలంలో నిర్మించారు. వారి పుట్టుక స్థలమైన ఈ కొండపల్లిలో ప్రతి సంవత్సరం కమిటీ సభ్యులు ఎక్కడ నుంచి నిధులు సేకరిస్తున్నారో మనందరికీ తెలియదు, కానీ చాలా అద్భుతంగా ఈ ఆరాధన ఉత్సవాలు జరుపుతున్నారు. మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులందరినీ పేరు పేరున రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన అభినందిస్తున్నాను.